Nine T V ప్రేక్షకులకు అందరికీ please subscribe, like and share the comment. Bye.
అందరికీ నమస్కారాలు. మన రాష్ట్ర మంత్రివర్యులు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు నారాయణ హాస్పిటల్స్ వారి తరపున ఈరోజు మన నలభై ఎనిమిదో డివిజన్లో నారాయణ హాస్పిటల్స్ ఆన్ వీల్స్ అనే ఆ, ప్రోగ్రామ్ని ఇక్కడ మన నలభై ఎనిమిది డివిజను మీరామొహిదీన్ దర్గా ఎదురుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఈ ఈ ఆ, ఆన్ వీల్స్లో ఆప్తాలజిస్ట్, జనరల్ ఫిజిషియను, అదేవిధంగా బ్లడ్ పరీక్షలు, పన్నెండు రకాల రక్త పరీక్షలు ఇక్కడ నిర్వహిస్తారు. అదేవిధంగా ఎ- ఎక్స్రేలు, ఆప్- ఆర్థోకి సంబంధించిన ఎక్స్రేలన్నీ తీస్తారు. అదేవిధంగా ఈసీజీ తీస్తారు. మొత్తం చేసి వాళ్లకు మెడిసిన్ కూడా ఉచితంగా మన నారాయణ సార్ గారు అందించడం జరుగుతుంది. దాదాపు ఇక్కడ ఇప్పటి వరకు వంద మంది ఓపీ రావడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల దాకా ఈ సేవలు ఇక్కడ అందుతాయి. ప్రతి ఒక్కరూ ఈ సేవలను అంద- ఈ సేవలను ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మన నారాయణ సార్ గారు ముఖ్యంగా మనం గెలిచాము నెల్లూరు నగరంలో, వాళ్ళ మనం ప్రజలకి ఏదో ఒకటి చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో రా- రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేని విధంగా మొదటిసారి మన నెల్లూరులో ఇది నారాయణ హాస్పిటల్స్ ఆన్ వీల్స్ ఆమ్, ఆ, పరికరాలని, ఎక్విప్మెంట్ని ఒకే వ్యాన్లో మొత్తం ఎక్విప్మెంట్లు ఉండే విధంగా ఈ ఆ, పరికరాలను, ఈ ఆన్ వీల్స్ను నెల్లూరు నగరానికి తేవడం జరిగింది. మనం గెలిచిన వాళ్ళకి, ప్రజలకి మనం సేవ చేయాలని ముఖ్య ఉద్దేశంతో నారాయణ సార్ గారు ఈ పరికరాలను ఒక దాంట్లో ఇది చేసి మన ప్రజలకు ఉపయోగపడే విధంగా మూ వారంలో వారంలో మూడు మూడు రోజులు ఏదో ఒక డివిజన్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ చూసినా ప్రజలు సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మనకు ఏమైనా చిన్న చిన్న జబ్బులుంటే చూపించుకోవడం, అదేవిధంగా ఫ్రీ మెడిసిన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పెద్ద పెద్ద ఏమైనా జబ్బులు వస్తే మనం నారాయణ హాస్పిటల్ తీసుకుపోయి ప్రత్యేకంగా వాళ్లే బస్సులు పెట్టి హాస్పిటల్కి తీసుకుపోయి వాళ్ళకి ఉచితంగా భోజనాలు పెట్టి కంటి ఆపరేషన్లు కానివ్వండి, అదేవిధంగా ఎటువంటి ఆరోగ్య ఆరోగ్యశ్రీలో ఉండే ప్రతి ఒక్క వ్యాధుల్ని అక్కడ నారాయణ హాస్పిటల్లో చూపించి జాగ్రత్తగా వాళ్ళకి ఇంటికి వదలడం జరుగుతుంది. నారాయణ సార్ గారికి మనం నెల్లూరు నగర ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తున్నాను. అదేవిధంగా మనకు ఈ క్యాన్సర్కి సంబంధించి క్యాన్సర్కి సంబంధించి టెస్టులన్నీ దాదాపు ఏడు వేలు ఖర్చు అయ్యే టెస్టులు మొత్తం ఫ్రీగా పెట్టున్నారు. అది కూడా మన ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇంకోసారి నారాయణ సార్ గారికి మన నెల్లూరు నగర ప్రజల తరపున, అదేవిధంగా మన నలభై ఎనిమిదో డివిజన్ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మన నారాయణ సార్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ప్రజలు ముఖ్యంగా స్లమ్ ఏరియాల్లో ప్రజలు మన హాస్పిటల్కి పోవాలంటే చాలా దూరం అవుతుంది. అక్కడ వెయిట్ చేయలేక చాలామంది ఇబ్బంది పడుతుంటే ప్రత్యేకంగా నారాయణ సార్ గారు దీని మీద దృష్టి సారించి మూడు కోట్లు దాదాపు మూడు కోట్లు ఖర్చు పెట్టి ఈ అన్ని ఎక్విప్మెంట్లు ఒక ఆన్ వీల్స్లో సెట్ చేసి ప్రజలందరూ ఏరియాలోనే వాళ్ళ ఇల్లు దగ్గరనే ఇక్కడ పెట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఉచితంగా ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గెలిచేసాము అయిపోయింది అని చెప్పి అనుకునే రోజుల్లో అలా కాదు, మనల్ని గెలిపించారు, వాళ్ళ పేద ప్రజల కోసం ఏదో ఒకటి మనం మంచి కార్యక్రమం చేయాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో దాదాపు మూడు కోట్లు మూడు కోట్లు ఖర్చు పెట్టి మొత్తం ఎక్విప్మెంట్స్ ఒకే వీల్స్లో ఆన్ వీల్స్లో పెట్టి ప్రజల దగ్గరకు ప్రతి ఏరియాలో ప్రతి ఏరియాలో పెట్టి అక్కడ ప్రజలు ముఖ్యంగా చూపించుకునే విధంగా చూపించి వాళ్ళకి దగ్గరుండి చూపించుకోవడానికి స్టాఫ్ మొత్తాన్ని ఒక దాదాపు ఇరవై మంది స్టాఫ్ని ఏర్పాటు చేసి ప్రత్యేకంగా వాళ్ళ కోసం ఖర్చు చేస్తున్నారు. ప్రత్యేకంగా మనం ఎన్ని ఈ సార్లు చెప్పినా మన నారాయణ సార్ గారి ఇది తీర్చుకోలేంది. ప్రజలందరూ మీ ఆశీస్సులు నారాయణ సార్ గారికి ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇది క్యాన్సర్ గురించి టెస్టులు మొత్తం మార్చి నాలుగు దాకా ఫ్రీగా చూస్తారు. దాదాపు ఏడు ఏడు వేలు ఖర్చు అయ్యే టెస్టులు ఫ్రీగా చేస్తున్నారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.